మేము ఈ సంఘాలకి మద్దతు ఇస్తుంటే మీకు సిగ్గు ఎగ్గు లే రాజాన్ని కారు.
ఎమర్జెన్సీ అనే చీకటి అధ్యాయం అధ్యాయం మన భారతదేశంలో అమలు జరిపి నలభై సంవత్సరాల సందర్భంగా ఈరోజు ప్రజా సంఘాలు ఇక్కడ నిరసన జరుపుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు ఎమర్జెన్సీ పెట్టడానికి కారణాలు ఏంటి, ఆ ఏ కారణాల పేరుతో ఎమర్జెన్సీని ప్రారంభించారో ఆ ఆ యొక్క కారణాలు ఏమన్నా మారాయా, ఈరోజు ప్రజల మీద ఎటువంటి కార్యాచరణ కొనసాగుతుంది, ఇవన్నీ కూడా మాట్లాడుకొని ప్రజలతో చర్చించడానికే ఈరోజు మేము ఈ నిరసన ప్రదర్శన ఏర్పాటు చేసాం. ఆ రోజు ఇందిరాగాంధీ తన తాలూకా పదవిని కాపాడుకోవడానికి దేశంలో ఎక్కడ చూసినా కూడా ఎవ్వరు ఏమాత్రం మాట్లాడినా కూడా వాళ్ళందరినీ జైల్లో పెట్టిన సంఘటనలు మనకు గుర్తున్నాయి. అసలు చీకటి అధ్యాయ పేపర్లన్నీ కూడా బ్లాంక్ ఎడిటోరియల్స్ తోటి వచ్చిన సందర్భం ఉంది. మేధావులందరూ కూడా కనీసం మాట్లాడడానికి కూడా భయపడిపోయి వాళ్ళందరూ యూనివర్సిటీ మేధావులు కానీ పెద్ద పెద్ద మేధావులందరూ కూడా చాలా అన్యాయంగా ప్రవర్తించి మేధావి వర్గానికే అసలు మచ్చ తెచ్చిన సందర్భం మనకు గుర్తుంది.